Welcome to R K realestate Vijayawada. ఈరోజు ఒక new three B H K flat అయితే సేల్కి వచ్చిందండి. లొకేషన్ వచ్చేసి prasadampadu. ఇప్పుడు మనం చూస్తుంది ఫ్రంట్ ఎలివేషన్ అండి. చూస్తున్నారు కదా, చుట్టూ కూడా అన్ని అపార్ట్మెంట్స్ ఏనండి. బల్లెంవారి వీధి కూడా చాలా వాకబుల్ డిస్టెన్స్. ఇది ఇంకా వర్క్లో ఉందండి. ప్రజెంట్ అయితే ఒక సిక్స్టీ పర్సెంట్ అయితే వర్క్ అయింది. ఈ గ్రూప్ హౌస్లో వచ్చేసి మనకి ఈస్ట్ వెస్ట్ ఆల్ ప్లాట్స్ కూడా సేల్స్కి అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఈ ఫ్లాట్ అయితే మాత్రం చాలా బాగుందండి. ప్రజెంట్ అయితే వర్క్లో ఉంది కాబట్టి టోటల్గా కంప్లీట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. ఫ్లాట్ వచ్చేసి మనకి ఇటు బాల్కనీ కూడా ఇచ్చారండి. అంటే ఒక వాష్ ఏరియా వచ్చింది, బాల్కనీ వచ్చింది, వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి. ఈ ఫ్లోర్ అయితే మాత్రం ఫస్ట్ ఫ్లోరు, ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ అండి. చూస్తున్నారు కదండి, చాలా స్పేసెస్ గానే ఉంది ఫ్లాట్ అయితే మాత్రం. ఇది మనకి కిచెన్ కమ్ డైనింగ్, అలాగే దేవుడికి కూడా మనకి ఇందులోనే ఇచ్చేసారండి. ఇది త్రీ బిహెచ్కే ఫ్లాట్ అన్నమాట. ఈ ఫ్లాట్ కి కార్ పార్కింగ్ ఇస్తారు, అలాగే లిఫ్ట్ ఉంది, ప్లాన్ ఉంది, మనకి బ్యాంక్ లోన్ వస్తుందండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఫ్లాట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. చాలా రీజనబుల్ ప్రైస్ అన్నమాట. వాళ్ళు ఈ ఫ్లాట్కి అయితే కబోర్డ్స్ అయితే ఇవ్వరండి, మిగతా వర్క్లు అయితే కంప్లీట్ చేసి ఇస్తారు. ఒకవేళ మనకి కబోర్డ్స్ కావాలనుకుంటే కనుక అదొక కాస్ట్ చెప్తారు, వద్దనుకుంటే కనుక అటాచ్డ్ బాత్రూమ్స్ ఏనండి. చాలా స్పేసెస్ కానీ వచ్చినాయి బాత్రూమ్స్ కూడా. ఫ్లాట్ అయితే చాలా రీజనబుల్గా వస్తుందండి. బల్లెం వారి వీధికి జస్ట్ హండ్రెడ్ మీటర్స్ అన్నమాట. ఇది వచ్చేసి న్యూ ఫ్లాట్ అండి, త్రీ బిహెచ్కే. మనకి కాస్ట్ అయితే మాత్రం చాలా రీజనబుల్గానే వస్తుంది. మీరు వీడియో అయితే చివరి వరకు చూడండి. ఫ్లాట్ అయితే చాలా బాగుంటుందండి. మనకి ఇది వాష్ ఏరియా అండి. వాష్ ఏరియా కూడా చూడండి, చాలా స్పేసెస్గా ఉంది. అంటే కొన్ని ఫ్లాట్స్ అయితే మాత్రం చాలా చిన్నది ఇస్తారు, వీళ్ళైతే చాలా స్పేసెస్ గానే ఇచ్చారండి. అలాగే వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి.
మనకి ఈ గ్రూప్ హౌస్లో మనకి ఈస్ట్ వెస్ట్ ఆల్ ఫ్లోర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఎందుకంటే ప్రజెంట్ వర్క్లో ఉన్నాయి కాబట్టి మనకి మూడు బెడ్రూమ్స్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ ఏనండి. ఈ ఫ్లాట్ వివరాలు అయితే మీకు మరోసారి చెప్తున్నానండి. మనకి ఫ్లోర్ అయితే మాత్రం ఫస్ట్ ఫ్లోర్ ఉందండి. ఈస్ట్ వెస్ట్ కూడా ఉన్నాయి. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి పదిహేను వందల వరకు వస్తుందండి. ప్లింత్ ఏరియా వచ్చేసి పన్నెండు వందల యాభై వరకు ఉంటుందండి. ల్యాండ్ షేర్ వచ్చేసి నలభై రెండు గజాలు. ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఈస్ట్ మనకి అన్ని ఫ్లాట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. వాళ్ళు కాస్ట్ అయితే మాత్రం యాభై ఐదు లక్షలుగా చెప్తున్నారండి. ప్రజెంట్ వర్క్లో ఉంది కాబట్టి కొద్దిగా మనం రేట్ అయితే మాట్లాడుకోవచ్చండి. మనకి చూస్తున్నారు కదండి, మూడు బెడ్రూమ్స్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ ఏనండి. వీళ్ళు వుడ్ వర్క్ అయితే ఇవ్వరండి, అది మనం చేయించుకోవాలి. మిగతా వర్క్ అయితే టోటల్గా కంప్లీట్ చేసి ఇచ్చేస్తారు. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఎందుకంటే ప్రసాదంపాడులో కొత్తవి అనేది చాలా తక్కువగా ఉన్నాయండి కన్స్ట్రక్షన్లో. ఇక్కడ రీసేల్ కూడా యాభై ఐదు లక్షలు అట్లా చెప్తారండి. మనకి కాస్ట్ అయితే మాత్రం కేవలం యాభై ఐదు లక్షలు మాత్రమే, చాలా రీజనబుల్ ప్రైస్ అన్నమాట. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching.